వీడియో ఆన్ చేసినావా? దగ్గర పోయి వాళ్ళ పిల్లకాడు.
నా పేరు సందీప్. నేను తండ నుంచి వస్తా. బస్ మాకు లేట్ వస్తుంది.
ఎన్ని గంటలకు రావాలి మీకు టైం?
8.
ఇంతకుముందు ఎన్ని గంటలకు ఉండేది?
ఇంతకుముందు 9కి ఉండేది. 8 కావాలి బస్.
8 కావాలి. బస్సు టైం లేక మీకు ఇబ్బంది అవుతుంది.
అవును.
పల్లె చిలక తండకెళ్ళి మేడిపల్లి, మేడిపల్లి.
మేడిపల్లి.
ఎంతమంది వస్తారు పల్లె చిలక తండకెళ్ళి?
ఎంతమంది వస్తారు మీరు?
50 50 58 ఉంటాం.
58 58.
అంటే ఈ స్కూల్కి, కాలేజీకి పోయేటోళ్ళు వాళ్ళంతా మొత్తం
ఈ స్కూల్ మొత్తం 100 ఉంటాం.
100. కరెక్ట్.
నా పేరు చరణ్, మా ఊరు పల్లెటండ. మాకు బస్ రావాలని మేము మార్నింగ్ 8 o'clockకి ఈవినింగ్ 5:30కి రావాలని మేము అనుకుంటున్నాం. మాకు బస్ లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు నిలబడడానికి ఏమో కాల్ పెట్టడానికి కూడా చోటు లేదు. మాకు బస్ రావాలని మేము కోరుకుంటున్నాం సార్. ధన్యవాదాలు.
చెప్పు.
నా పేరు మరియం. మా ఊరు తాటిపర్తి. నేను జెడ్పిహెచ్ఎస్ మేడిపల్లి స్కూల్లో చదువుతాను. మాకు మార్నింగ్ బస్సు 8కి మా ఊళ్ళో ఉండాలి. ఈవినింగ్ 4:30కి మేడిపల్లికి వెళ్ళి మేడిపల్లికి తాటిపర్తి వరకు వెళ్ళి
తాటిపర్తికి. ఇప్పుడు వస్తున్నప్పుడు ఎట్లుంది మీకు? ఉన్న బస్సు సరిపోవట్లేదా?
టైట్ టైట్ అవుతుంది. నించోనికి కూడా ప్లేస్ లేదు.
లేదు. రోజు ఇబ్బంది,
వస్తప్పుడు పోతప్పుడు నిలబడి వస్తున్నాం.
నిలబడింది కూడా పూర్తిగా జాగ ఉండట్లేదు, ఇబ్బంది అవుతుంది. బస్సు సౌకర్యం కావాలి.
నా పేరు వి మున్నాథ్. నేను చదువుతున్నది 10th class, ZPHS Medipalli నా స్కూల్. మాకు బస్ రావడానిక చాలా లేట్ అవుతుంది. ఇప్పుడేమో 9కి వస్తుంది. మాకేమో 8కి రావాలి. మాకేమో స్పెషల్ క్లాస్ ఉంటుంది ఇక్కడ.
అప్పుడు బస్ ఏమో ఆదుర్పల్లి, అప్పుడు తండా నుంచే ఉండి ఇప్పుడు ఆదుర్పల్లి పోయినాను.
ఈ ముద్వెన్ దగ్గర ఉన్నది. అప్పుడేమో తర్వాత ఏమో ఆదోట్పల్లి దగ్గర
ఆదుర్పల్లి
ఆకుతోటపల్లి చేసారు బస్సు.
చేసిర్రు. మాకు ఇప్పుడు తండా నుంచి కావాలని అనుకుంటున్నాం.
మాకు ఇప్పుడు తండ నుంచి కావాలని అనుకుంటున్నాం సార్.
బస్ రావాలని మేము. నా పేరు చరణ్, నేను మా ఊరి పేరు పల్లెటండ. నా స్కూల్ జెడ్పిహెచ్ఎస్ మేడిపల్లి. మాకు బస్ ఏమో అప్పుడు ఏమో మా తండా నుంచి ఉండి ఇప్పుడేమో చరికొండ చేసిర్రు. అప్పుడు మళ్ళీ ఏమో చరికొండ పోయి మళ్ళీ ముద్దేని చేసిర్రు. ముద్దేని పోయి మళ్ళీ ఆదుర్పల్లి చేసిర్రు. అప్పుడు ఇప్పుడు మేము కాలేజీ, స్కూల్, సిటీ పోయే వాళ్ళు మొత్తం అప్పుడు మేము డబ్బునే పోయేవాళ్ళం. ఇప్పుడు మాకు బస్సు లేకపోయే మాకు లేట్ అవుతుంది. ఇప్పుడు మాకు బస్సు మేము స్కూల్కి రావాలంటే కూడా మాకు లేట్ అవుతుంది. అప్పుడు 8కే వచ్చేటోళ్ళం. ఇప్పుడు ఏమో 9, 8:45 ఇట్లా అవుతుంది. మాకు బస్సులో కూడా కూర్చోవాలంటే కూడా సీట్ ఉండదు. అది నిలబడాలంటే కూడా చోటు ఉండదు. అప్పుడు మేము మా తండా నుంచి బస్ అప్పుడు ఎట్లా ఉండేనో ఇప్పుడు కూడా అట్లే ఉండాలని మేము అనుకుంటున్నాం. మాకు మా తండానికి బస్ తేవాలని అనుకుంటున్నాం. ధన్యవాదాలు.